Okay sir.
Chittoor జిల్లా గంగవరం మండలం చెందిన ఒక విద్యార్థి. ఆమె మన మేల్మై క్రాస్ దగ్గర ఉన్న ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ నందు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది. మరియు ఈ కేసులోని ముద్దాయి అయిన అజయ్ కుమార్, ఇతనిది బైరెడ్డిపల్లి మండలము, మునిపల్లి గ్రామం. వీరిద్దరికీ వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా పరిచయం అయ్యి, తర్వాత ఆ అబ్బాయి అమ్మాయిని లవ్ చేస్తున్న వెంటబడుతూ, ఆమెను వెంటబడుతూ ఆమె చాటింగ్ చేయడం జరిగింది. ఆ చాటింగ్ మరియు వీడియో కాల్ రికార్డింగ్స్ చూపించేసి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడంతో ఆ అమ్మాయిని టూ మంత్స్ ముందర బలవంతంగా బైక్లు ఎక్కించుకొని పోయేసి ముల్బాగ్ నందు ఒక లాడ్జి తీసుకొని అక్కడ ఈ చాటింగ్స్, స్క్రీన్ రికార్డ్స్, వీడియోస్ delete చేస్తానని చెప్పేసి అక్కడ ఆమె ఆమెను బట్టలు ఇప్పించేసి బాత్రూమ్ వెళ్ళినా కూడా ఆమె యొక్క న్యూడ్ వీడియోస్ను తీయడం జరిగింది. దానిపైన అక్కడే ఆ రూమ్లోనే ఆమెపై బలాత్కారం చేయడానికి ప్రయత్నిస్తే ఆమె తప్పించుకొని వెళ్ళిపోయింది. తర్వాత ఆమెకి ఇటీవలే ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ అయిన విషయం తెలుసుకున్న అజయ్ కుమారు ఆమెను ఎలాగైనా కానీ అవమానించాలనే ఉద్దేశంతో ఆమె యొక్క బలవంతంగా తీసిన న్యూడ్ వీడియోస్ను సోషల్ మీడియాలో వాళ్ళ అమ్మాయికి, అమ్మాయి వాళ్ళ బంధువులకు పంపడం జరిగింది. దీనిపైన అమ్మాయి చాలా అవమానంతో సూసైడ్ చేసుకోవాలని ప్రయత్నిస్తే వాళ్ళ అన్న ఆమెను కాపాడి ధైర్యం చెప్పేసి మన పోలీసులకు వచ్చినాడు. దీనిపైన మేము కేసు నమోదు చేసినాము. దీనిపైన మన పలమనేరు డిఎస్పీ గారు మహేష్ రెడ్డి సార్ గారి ఉత్తర్వుల మేరకు ఆ ముద్దాయిని తొందరలోనే అరెస్ట్ చేయమని చెప్పి ఇచ్చిన ఆదేశాల మేరకు అతన్ని టీములుగా, బృందాలుగా ఏర్పడేసి అతన్ని ఈ దినం ఉదయం, అంటే ఇరవై నాలుగు గంటలకు గడవక ముందే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం అయింది.